Welcome to Kumari vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటాను. సో ఫైనల్లీ యాక్చువల్లీ నేను ఇంట్లో శారీస్ బిజినెస్ చేస్తానండి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అండ్ నా సబ్స్క్రైబర్స్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. So first of all cotton dress materials చూపిస్తానండి. ఇదేనండి ఇంట్లో ఉంటుందన్నమాట, శారీస్ పెట్టుకోవడానికి ఇది. సో ఇది ఓన్లీ ప్యూర్ కాటన్ అండి, వెంకటగిరి కాటన్ అంటారు కదా, ఆ కాటన్ అన్నమాట. ఇది top, bottom and shawl. So ఈ మూడు వస్తాయండి. ప్యూర్ కాటన్ అండి, వెంకటగిరి కాటన్ అన్నమాట. సో ఇది వచ్చి 750 రూపీస్. చూడండి, 750 ఓన్లీ. ఓకే అండి. నెక్స్ట్ వచ్చి బాందిని స్టైల్ అండి, bandhani model, bandhani model zari with zari weaving వచ్చి ఉంటుంది అన్నమాట, జరీ వీవింగ్. సో ఇది టాప్ అండి, టాప్, ఇది బాటమ్. చాలా పీసెస్ తెప్పించానండి, ఇంట్లో బిజినెస్ కదా, సో ఇంటి దగ్గర వాళ్ళంతా తీసేసుకున్నారనమాట. సో మీలో ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే ఇది షాల్ అండి, ఇది షాల్ ఇట్లా వస్తుందన్నమాట షాల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. దీని ప్రైస్ కూడా only 750 rupees. Pure bandhani and zari weaving వచ్చి ఉంటుందండి, zari weaving. Cotton dress materials అయితే క్లోజ్ అయిపోయాయండి. ఇంకా డైలీ ప్యూర్ షిఫాన్ అండి, ప్యూర్ షిఫాన్ చాలా సాఫ్ట్గా డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. ఇట్లా వచ్చి ఉంటుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పర్చేస్ చేయండి. డైలీ వేర్ శారీస్ అండి, లైట్ పింక్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
ఇది కూడా డైలీ వేర్ శారీస్ సేమ్, చాలా బాగుందండి. క్లాసీ లుక్, చాలా బాగుంది. వైట్ ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటుందండి. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. దీని కాస్ట్ ఓన్లీ 400 అండి, 400. నెక్స్ట్ వచ్చి పింక్, బేబీ పింక్. చూడడానికి ఇలా ఉంటుందండి శారీ. ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. టీచర్స్ ఎవరైనా వేర్ చేయొచ్చు, ఇంటి దగ్గర ఉండే వాళ్ళు డైలీ వేర్కి సూపర్గా ఉంటుంది. సో చూసిన వాళ్ళు ఇష్టపడితే కామెంట్ చేయండి. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేయాలి కదా అండి, సో బిజినెస్ చేస్తాను. ఇది డోలా అండి, ప్యూర్ డోలా, మెంతి కలర్ అంటారు కదా, మెంతి కలర్, గోల్డెన్ షేడ్లో ఉంటుంది, గోల్డెన్ షేడ్లో ఉంటుంది. సూపర్గా ఉందండి శారీ. శారీ లుక్ చూడండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంది. దీని ప్రైస్ ఓన్లీ 599 అండి, 599. నెక్స్ట్ వచ్చి కాంబో ఆఫర్ అండి, కాంబో ఆఫర్ ఉంది. సో ఈ శారీస్ కట్ వర్క్ శారీస్ అంటారు. ఇది బ్లౌజ్, ఇది నెక్స్ట్ ఇది చూడండి, 500కి 1+1 ఆఫర్ అండి. 2 శారీస్ వస్తాయి అన్నమాట. 500కి combo offer, 2 saris and 500. Okay అండి, చూసుకున్నారా? Blue colour and green colour. Next ఆన్లైన్లో ట్రెండింగ్ శారీస్ అండి, Trending sari, orange and pink combination అనమాట. 799 అండి, 799. ఎవరైనా నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓన్లీ 799. నచ్చితే కామెంట్ చేయండి.
జార్జెట్ శారీస్లో ఇంకొక రకమైన work blouse concept, work blouse concept. నచ్చిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి. నేను ఎక్కడి వరకైనా ట్రాన్స్పోర్టేషన్ చేస్తాను ఖచ్చితంగా అండి. ఓకే అండి. ఎవరైనా లైవ్లో వచ్చినప్పుడు ఎవరైనా చిట్చాట్ చేయొచ్చు. ఓకే అండి, బాయ్. హాయ్ కుముదా, ఎలా ఉన్నావు? బాగున్నావా? అవును కుముదా, బిజినెస్సే ఇంట్లో చేస్తాను. Thank you Kumuda, thank you very much.